హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బటానీ చాట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే బండి మీద చాట్ కన్నా ఇంకా మన ఇంటి దగ్గర చేసుకుంటే ఇంకా చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. చేయవలసిన రెసిపీ. పిల్లలు ఈ సమ్మర్లో అయితే ఏదో ఒకటి చేయమని అడుగుతారు కదా, వాళ్ళకైతే మీరు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నేను వచ్చేసి ఇక్కడ బఠానీ తీసుకుంటున్నాను. ఇవి పచ్చి బఠానీ. ఇవి ఈ బఠానీయే తీసుకోవాలండి ఈ చాట్కి అయితే. గ్రీన్ బఠానీ ఏం కాదు, ఈ బఠానీ తీసుకోవాలి. ఇవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. దీని అయితే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇది వచ్చేసి నేను టూ బంగాళదుంపలను అయితే చిప్పు తీసేసి ఇలాగైతే తీసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడైతే బఠానీ అలాగే ఒక గ్లాస్ వాటరు, రెండు బంగాళదుంపలు పెట్టేసుకుని త్రీ విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా మనకు ఉడికిపోవాలి మెత్తగానే. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ దీంట్లో హాఫ్ క్వాంటిటీ అయితే తీసుకుని మిక్సీ జార్లో కచ్చాబిచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను ఈ విధంగా. అలాగే చింతపండు కూడా తీసుకోవాలి. దీనికైతే కటామిటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇది వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికైతే చింతపండు రసం అయితే నానబెట్టుకుని చిక్కగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం స్వీట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని బెల్లం అనేది యాడ్ చేసుకోండి. స్వీట్ మనం పులుపుని చూసుకుని వేసుకోండి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి బెల్లం అనేది బాగా కరిగిన తర్వాత మనకి దగ్గరికి వస్తున్నట్టు అవుతుంది. చింతపండు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరికి వస్తుండగా అప్పుడైతే దీంట్లో అయితే కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. దీంట్లో అయితే కారము, అలాగే దీంట్లో చాట్ మసాలా కొంచెం వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది కొంచెం ఉడికించుకోవాలి దగ్గరకు వచ్చేంత వరకు. ఇదైతే మనం దగ్గరుండి చేసుకోవాలండి, లేకపోతే చిక్కబడిపోయి అడుగున అనేది అంటుకుపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కటమిటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం దీంట్లోనే కాదండి, దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. మనమైతే చాట్స్లోకి అలాగే ఏదైనా రెసిపీ చేసినప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు కొంచెం వాటర్ కలుపుకుని యూజ్ చేసుకోవడం అంతే, అదేం పాడవదండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోనే ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకైతే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని ఒక రెండు టమాటాలను అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత యాడ్ చేద్దాము.
ఇది వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. స్కిప్ చేయకండి టమాటా పేస్ట్ అనేది వేయడం. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సేమ్ నేను చెప్పినట్టు చేస్తే మీకు చక్కగా మనం బయట కొనేదానికన్నా మన ఇంట్లోనే చాలా చక్కగా చేసుకుని తినచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లోని. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకు ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతున్నట్టు అవుతుంది. ఈ విధంగా తేలినప్పుడు ఇప్పుడు దీంట్లోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొట్టుకుని రెడీగా ఉంచుకున్నాము. దాన్ని అయితే ఒక టీ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోనైతే జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను వేసుకోవాలి. అలాగే మనకి గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా హాఫ్ స్పూను వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మంచిగా మనకి తేలుతూ రావాలి పైకి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం పొటాటోస్ అలాగే ఉడకబెట్టిన ఉన్నాయి కదండి బఠానీస్, ఇవన్నీ వేయడం దానికి అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోండి కారం, ఉప్పు ఇవన్నీని మసాలాలు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి విధంగాని. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న బఠానీ ఉంది కదా, అది వాటర్తో సహా వేసేయండి. దీంతోనే మనకి చక్కగా ఉడుకుతుంది. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొటాటోస్ని పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించుకుని, దాన్ని స్మాష్ చేసేసి టూ పొటాటోస్ వేసేయండి. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బఠానీని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని అయితే మెత్తగా చేయకండి, కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి వీటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. బఠానీ చాట్ అంటే చాలా ఇష్టపడతారు. మీలో ఎవరికైతే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ట్రై చేయండి తప్పకుండా. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం ఉడికించిన తర్వాత ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, హాఫ్ క్యారెట్ తురుముకుని వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఉడికించుకోవాలి. మనకి క్యారెట్ తురుముకుని వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఈ విధంగా అయితే మనకి బాగా ఉడికిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి మొత్తము.
ఇప్పుడైతే టూ ప్లేట్స్ తీసుకుని దాంట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇది ఇలాగా సర్వ్ చేసుకున్నప్పుడు మనమైతే దీని మీద కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి, అలాగే కొంచెం మనం కటమిటా చట్నీ చేసుకున్నాం కదా అది కూడా ఒక స్పూను యాడ్ చేసుకుని, అలాగే కొత్తిమీర కూడా జల్లుకుని, మిర్చిని ఉంటుంది కదా సన్నకార మిర్చిరి అది కూడా వేసుకుని, పల్లీలు ఉంటే వేపిన పల్లీలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలాగైతే సర్వ్ చేయండి, ఇంకా అస్సలు మిగల్చరు, చాలా బాగుంటుంది రెసిపీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయితే మనమైతే మిక్చర్ వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుకోండి, బాగుంటుంది. ఓకే అండి, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.